చూడు, పొడిగా ఉన్నదా తడిగా ఉన్నదా? మరి ఇప్పుడు ఇసుకను నీళ్ళల్లో పోసి కలిపి వేయడం. బకెట్లు ఏమన్నాయి చూడయ్యా, బాగా కలిపి చేపెట్టి కలిపెట్టి చూడు, బాగా కలిపి చూడు నాన్న. అడుగున ఏమైనా ఉన్నాయా? నీళ్ళు తప్ప ఇంకేమైనా ఉన్నాయా? కూర్చున్నాం. మరి ఇప్పుడు ఇసుక నీళ్ళలో పోసి కలిపివేయడం. మరి నీళ్ళలో పోసి కలిపేసి ఇసుక ఏమైపోద్ది? తడిసి అడుగు చేరుతుంది కదా. మరి ఇప్పుడే తీద్దామా, కొద్దిగా అయిన తర్వాత బయటికి తీద్దామా? ఇప్పుడే తీద్దామా? చేతి తుడుచుకున్నా వద్దా? మళ్ళా చేతి తుడుచుకుంటే ఏమైనా పుచ్చుకున్న సన్మానం కదా మీకు. మరి ఇప్పుడు నీళ్ళల్లో పోసిన ఇసుక మళ్ళీ యథాప్రకారంగా బయటికి తెచ్చుకోవడం. మరి అంతా ఒకసారి క్లాప్స్ కొట్టాలా మరి? కరయ్యా, రెండు చేతులు పట్టు చూడు, పొడిగా ఉందా తడిగా ఉందా? చూడు, పొడిగా ఉందా తడిగా ఉందా? మరి ఇప్పుడు నేను చేస్తే మీరు చూస్తారు కదా. ఇప్పుడు మన స్కూల్ అబ్బాయి ఇప్పుడు ఇసుక నీళ్ళలో పోసి కలిపి మళ్ళీ యథాప్రకారంగా బయటికి తీసి చూపిస్తాను. పోసి కలిపినానా బాగా గరగ తిప్పేసి చాలేనా? చూడండి నా మంత్రమును, నేనయ్యా చూడండి నా మంత్రమును, నేను తీస్తాను. పట్టుకో, చేతి నిండా పిరికి నిండా పట్టుకో, ఇసుక పైకి ఎత్తు, బాగా గట్టిగా పిండాలి. ఇలాగా ఇలా చేతిలో పోస్తున్నాను, వదులు. వచ్చిందా మంత్రము? చేతులు అడుకో. మరి ఆయన చేసి చూపించాడు కదా, ఆయనకంటే ఈయనంగా బాగా చేసి చూపిస్తాడు. పోసి కలిపినానా, బాగా గరగ తిప్పేసి అడుగు చేపెట్టి.
చూడండి నా మంత్రం అన్నయ్య, నేను తీస్తాను. పట్టుకో, చేతి నిండా పిరికి నిండా పట్టుకో, ఇసుక బాగా గట్టిగా పిండాలి. ఇలాగా ఇలా చేతిలోకి వస్తూ వదులు. మంత్రం బాగా మరి ఆయనకు బారింది, నీకు బారలేదు మంత్రం. చేతులు అడుగుతున్నాను, నువ్వు తీస్తావా? చూడండి నా మంత్రమును. ఇంత ముందు తీసిన దానికంటే ఇప్పుడు బాగా ఫుల్గా తీస్తామని చెప్పు. తీస్తావా? పట్టుకో, బాగా గట్టిగా పిండు. ఆ చేతిలోకి వస్తున్నాను. వదులు, వదులురా బాబు.